హాయ్ అండి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనమైతే నాలుగో స్థానానికి అయితే వెళ్ళామండి. దాదాపు జపాన్ వెనక్కి నెట్టేసి చిన్న మార్జిన్తో అయితే ముందుకెళ్ళాం. మన ముందైతే ఇంకా జర్మనీ ఉంది, ఆ తర్వాత చైనా ఉంది, ఆ తర్వాత మీరు చూసుకుంటే ఎవరైతే అమెరికా ఉంది. కాకపోతే అమెరికాకి చైనాకి చాలా అంటే మనం చాలా దూరంగా ఉన్నాం ఆ రెండు దేశాల దగ్గరికి వెళ్ళడానికి. కానీ జర్మనీని అయితే దాటగలమంటున్నారు. 2028, 29 నాటికల్లా మనమైతే జర్మనీని దాటేస్తామని చెప్తున్నారు. 4 పాయింట్ సంబంధించి ట్రిలియన్ అయితే ఆ డబ్బులు అయితే మన దగ్గర ఉన్నట్టయితే ఒక సంస్థ అయితే చెప్పింది. అది ఏదో అఫీషియల్ సంస్థ ఉంటుంది కదా, అదైతే అనౌన్స్మెంట్ ఇచ్చేసింది. మంచి విషయం. కానీ చైనా దగ్గరికి వెళ్ళాలంటే మటుకు చాలా టైం పడుతుందండి, అంత ఈజీ కాదు. ఏదైతే ఉంది 2047 మన టార్గెట్ ఏదో పెట్టుకున్నాం కదా మనం, 2047 నాటికి చైనాను దాటుతాం అనుకుంటాను. ఆ టార్గెట్కి అయితే ముందుకెళ్తున్నారు. కానీ అంత దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ పెరగాలి, విదేశాల నుంచి వచ్చేది ఇప్పుడు చైనా ఫోన్లు కావచ్చు, చాలా ఫోన్లు మనం వాడే చాలా సగం ఫోన్లలో చైనా ఫోన్లో ఉన్నాయి. అవన్నీ వాడకం తగ్గాలి, మన ఇండియన్ బ్రాండ్స్ అయితే రావాల్సి ఉంటుంది. అవన్నీ పెరిగినప్పుడే మన ఆర్థిక వ్యవస్థ అయితే పెరుగుతూ ఉంటుంది. యువత అయితే ఖాళీగా ఉండకుండా జాబులు చేసుకుని మంచి మంచి బిజినెస్లు అయితే చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పెరిగితేనే మనం చైనా దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ చాలా దూరం ఉన్నాం. వాళ్ళు దాదాపు 19 దగ్గర ఉంటే మనమైతే ఇంకా 4.5, 4 దగ్గరే ఉన్నాం. కాబట్టి అంత ఈజీ కాదు. ఎందుకంటే 19కి 4కి ఎంత దూరం ఉందండి, దరిదాపుల్లో కూడా లైక్ ఇంకా అమెరికాని పోల్చుకుంటే ఇంకా అమెరికా అయితే ఇంకా దాదాపు ఇంకా చాలా దూరంలో ఉందండి. కాబట్టి జర్నీని అయితే ఈజీగా దాటేస్తాం మనం. కానీ చైనా దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే మన దేశంలో యువత ఎక్కువగా ఉన్నారని అయితే భావిస్తూ ఉన్నారు. అలానే చైనాలో యువత తక్కువ ఉంది. దాని కారణంగా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అయితే పెద్దగా పుంజుకోవట్లేదు. మనదైతే మనది గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అయితే ముందుకెళ్తూ ఉంది. చైనా అమెరికా తోటి పోల్చుకుంటే రీసెంట్గా ఒక 4-5 సంవత్సరాల నుంచి చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతూ ఉంది. దాని కారణంగా అయితే అంచనా వేస్తున్నారు. నాకు తెలిసి 2050 కల్లా మనం చైనా దగ్గరికి ఏమో వెళ్ళొచ్చు అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుద్దో. ప్రస్తుతానికైతే ప్రపంచంలో నాలుగో శక్తిగా అయితే, ఆర్థిక శక్తిగా అయితే భారత్ ముందుకెళ్ళింది.